Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీ నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా గొంతు అయితే కనుక కొంచెం క్లారిటీ లేదండి, బాగా జలుబు చేసింది, గొంతు అయితే బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ శారీస్ అయితే కనుక వారణాసి పట్టు శారీస్ అండి. చక్కగా స్టోన్ కాంబినేషన్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుందండి, సిల్వర్ కాంబినేషన్తో వస్తున్నాయి. బోర్డర్ ఈ విధంగా వస్తుంది. ఇదైతే కనుక బ్లౌజ్ అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా బుటా కాంబినేషన్ ఉంటుంది, డ్రాప్ డిజైన్ అనేది ఉంటుంది. పళ్ళుకి అయితే కనుక కుచ్చులు కూడా యాడ్ అవుతాయండి. టోటల్ 6 కలర్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 800 మాత్రమే పడుతుందండి. 1 తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే డైలీ 2 వీడియోస్ నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe my channel. వీటి కాస్ట్ ఓన్లీ 800 మాత్రమే. Thanks for watching friends. In the next video.